హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను లైవ్లో కాసేపు మాట్లాడదామని వచ్చాను friends.
రేయ్, స్వాతి ఆఫీస్లోకి వెళ్ళింది, పద మాట్లాడదాం.
Anybody
ఏంటి నీ లైఫ్ లో ఒక్క పూట కూడా నా కోసం స్పెండ్ చేయలేవా?
talk to me please. Live, go to live.
Editor గారిని కలవాలి.
ఈరోజు మంగళవారం, అభయాంజనేయ స్వామికి ప్రీతికరమైన రోజు.
ఆయన ఈ రోజు బిజీ, రేపు రండి. రేపు మేము బిజీ. అయినా అమ్మ నాన్న మేము వెళ్తేనేగా. ఆమె రైటర్ రేణు గారు మనసంతాలు సీరియల్ రాస్తున్నారు.
ఈ మంగళవారం నాడు ప్రత్యేకంగా స్వామిని అలంకరిస్తారు, ఆయనకి నైవేద్యం పెడతారు, ఇష్టమైన నైవేద్యం పెడతారు.
వారమ్మాయి రేయ్, ఇదే నీ పెళ్లి చేస్తే కింద పోయేదిరా. కానీ ఆవిడ మిమ్మల్ని తీసుకొచ్చి డైరెక్టర్ పరిచయం చేస్తే తను ఎంత హ్యాపీ అవుతుంది.
ఆ రకంగా ప్రతి మంగళవారం అభయాంజనేయ స్వామికి మంగళవారం ఇష్టమైన ఆహారం ప్రసాదంగా పెడితే మంచి పుణ్యము, అనుకున్న కార్యక్రమాలు జరుగుతాయని భక్తుల నమ్మకం.
డిన్నర్ పిలవా? పిలుస్తాను రా. రేణు గారు. చికెన్, మటన్, పీతలు, రొయ్యలు, ఫిష్, మీలో మీకు ఏదంటే ఇష్టం?
మీకు కూడా నమ్మకం ఉంది కదా?
వీడికి చెప్పడం కరెక్ట్ కాదండి. నాకు చెల్లుంది.
ఉంటే ఖచ్చితంగా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం నైవేద్యం పెట్టండి.
తను మీ మనసంతాన్ని తెగ పడి చస్తుంది. తను మీకు ఎన్నోసార్లు ఉత్తరాలు రాసినా కూడా మీరు రిప్లై చేయలేదంట.
అలాగే ఒకరికో, ఇద్దరికో, ముగ్గురికో, ఐదుగురికో మీరు తోచిన వారికి అన్నదానం చేయండి, ఖచ్చితంగా చేయండి.
మిమ్మల్ని ఒక్కసారి టచ్ చేసిందంటే భలే థ్రిల్ వస్తుంది. అందుకే మేము మిమ్మల్ని మా ఇంటికి డిన్నర్ పిలుద్దాం అనుకున్నాం.
మంచి ఫలితాన్ని పొందుతారు ఫ్రెండ్స్.
వీడేమో అప్పుడే ఐటమ్స్ వరకు వెళ్ళిపోయాడు.
మరి ఈ వీడియోలో
ప్లీజ్ మా ఇంటికి వస్తారా?
నాకు అలాంటి అభిమాని ఉందని తెలిసాక రాకుండా ఎలా ఉంటాను?
నా వీడియోస్ని, షార్ట్స్ని చాలామంది చూశారు, లైక్లు కొట్టారు,
చాలా thanks అండి. ప్లీజ్.
ఓకే.
కామెంట్స్ పెట్టారు, తర్వాత ఎంకరేజ్ చేశారు.
మేము బైక్లో వచ్చేస్తాం, మీరు మమ్మల్ని ఫాలో చేయండి.
దాదాపుగా మీ మా టీవీలో దాదాపుగా ఒక 300 నుంచి 400 వీడియోస్, అలాగే 24 బెల్స్లో ఒక 300 నుంచి 400 షార్ట్స్ ప్రజెంట్ చేయడం జరిగింది.
ఆల్రైట్.
నన్ను ఎంకరేజ్ చేసి అందరూ సపోర్ట్ చేశారు.
I don't know.
ఏమైందండి?
But sudden గా కార్ స్టార్ట్ అవ్వలేదండి.
నా వీడియోస్ని చూస్తూ కామెంట్ పెట్టారు, ఎంజాయ్ చేశారని
నేను రిపేర్ చేస్తానండి.
ఓకే, thank you.
అనుకుంటున్నాను. అయితే నాలో ఉన్న టాలెంట్, ఈ టాలెంట్ నాదేం కాదు, జస్ట్ సంగీతంది.
పదండి, బైక్లో వెళ్దాం.
సంగీతానికి ఇచ్చే ప్రిఫరెన్సే
బైక్లోనా?
ఏ, అమ్మాయిల్ని తీసుకుని వెళ్ళలేదా?
మనిషిని ఉత్సాహపరిచి ఉల్లాసపరచడం మూలంగా ప్రతి మనిషిలోనూ ఒక హావభావాలు, ఒక టాలెంట్ని బయట తెస్తాయి సంగీతం అనేది.
అలా అని కాదు, రండి వెళ్దాం.
సంగీతానికి ఉన్న గొప్పతనం అది. రాళ్ళ సైతం కరిగించే గుణము ఒక సంగీతానికే ఉందని అందరికీ తెలుసు. కాబట్టి సంగీతం వింటే, ఎవరైనా వింటే ఆటోమేటిక్గా
ఆ బైక్ మీద అమ్మాయి నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
మనిషి కలుగుతాడు, మనిషికి ఒక మూమెంట్ వస్తుంది అనేది నా నమ్మకం.
సార్, అమ్మాయి హాస్పిటల్కి ఎలాగ వెళ్ళాలండి? ఎలాగైనా వాళ్ళే వచ్చి అమ్మాయిని నిన్ను తీసుకురావాల్సి వస్తుంది, దాంతో పాటు.
ప్రతి సంగీతంలోనూ ఒక ఆర్ద్రత ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఈ రకంగా నా యొక్క వీడియోని లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను,
ఎంత బాగా
లైవ్లో ఎవరో వస్తున్నారు, మీరందరికీ ఒకసారి హాయ్ చెప్పాలి. అందరికీ హాయ్, నమస్కారం. మరోసారి ఈ లైవ్ ప్రోగ్రామ్కి మళ్ళీ కలుద్దాము. మీతో కాసేపు చిట్ చాట్ చేయాలని ఉంది లైవ్లో.
ఇదేమో మా అన్నయ్య గారి.
అంటే నేను చేస్తున్న వీడియోస్ ఎలా ఉన్నాయి, పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఇంకేదైనా మార్పులు చేర్పులు చేయాలా అంటే ఇవి సలహాలు ఇస్తారని కూడా నేను లైవ్లో రావటానికి కారణం friends.
కొంచెం బయటికి వెళ్తారా? ఓకే.
Thank you for watching.
Chanti.